Hi friends, welcome to Telugu building construction. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి ఏడో రోజు హౌస్ కన్స్ట్రక్షన్ అండి. మొత్తం కూడా మనకి ఏదైతే బేస్మెంట్ హైట్ ఉంటుందో ఆ హైట్ మొత్తం వరకు కూడా పిల్లర్స్ అనేవి వేయటం జరిగిందనమాట. మొత్తం 12 వచ్చేసరికి మనకి ఫ్లాట్ పిల్లర్స్ అనేవి వస్తాయండి. అలాగే 4 పిల్లర్స్ వచ్చేసరికి రౌండ్ పిల్లర్స్ అనేవి వస్తాయి. ఈ రౌండ్ పిల్లర్స్ అనేవి ఫ్రంట్లో ఇచ్చారు. మిగతా అన్ని మనకి హౌస్ పర్పస్లో హౌస్ లోపలికి వచ్చే విధంగా డిజైన్ అయితే చేయటం జరిగిందనమాట.
ఇంటి నిర్మాణం హౌస్ కన్స్ట్రక్షన్ లో ఏడో రోజు వర్క్ అండి. యాక్చువల్లీ మధ్యలో కొన్ని గ్యాప్స్ అనేవి వచ్చినాయి. ఆ గ్యాప్ అంటే వర్క్ చేయని రోజులు నేను కౌంటింగ్ లోకి తీసుకోలేదు. వర్క్స్ జరిగే రోజు మాత్రమే కౌంటింగ్ లోకి తీసుకొని మీకు డే 1 నుంచి డే 6 వరకు కూడా వీడియోస్ అనేవి చేసాం. ఇప్పుడు డే 7 అనమాట. యాక్చువల్లీ దీని ముందు రోజు సండే వచ్చింది, ఆ రోజు సెలవు. సండే అయిపోయిన తర్వాత మండే రోజు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వర్క్ అనేది చేస్తున్నారు అనమాట. ఈ వర్క్ లో భాగంగా మనకి ముందుగా వీటికి సెంటరింగ్ బోర్డులు అంటే మనకి ఇంతకు ముందు వీడియోలో ప్లింత్ బీమ్ వరకు వేయటం చూసాం అనమాట. సో మనకి ప్లింత్ బీమ్ అయిపోయిన తర్వాత ఏవైతే సెంటరింగ్ బోర్డులు అనేవి ఉంటాయో ఈ సెంటరింగ్ బోర్డులు అన్ని తీసేసి పక్కనైతే పెట్టేశారనమాట. అలా పక్కన పెట్టేసి ఇంకా మేస్త్రి గారు వీళ్ళందరూ కూడా మొత్తం మార్కింగ్ అనేది చేస్తున్నారు. మనకి పిల్లర్స్ ఎక్కడైతే వస్తాయో వాటి యొక్క పొజిషన్ అనేది పర్ఫెక్ట్ గా వచ్చే విధంగా ముందుగా మార్కింగ్ అనేది చేసుకుంటున్నారు. అదంతా కూడా మీరు ఇక్కడ చూడవచ్చు అనమాట. మార్కింగ్ అనేది ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. ముందుగా ఈ మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి ఏవైనా ఈ రాడ్స్ ఏవైతే ఉన్నాయో పిల్లర్ బాక్స్లు ఏమైనా అవుట్ అయినట్లు అనిపించినట్లయితే ఆ వాటిని ఇక్కడే సరి చేసుకుంటారు అనమాట. ఈ లెవెల్లోనే సరి చేసుకుంటారు. ఇక్కడ మిస్ అయితే మళ్ళీ పైప్ లెంత్ వేసుకుంటాం కదా, దానిలో సరి చేసుకుంటానికి ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ రెండు లెవెల్స్ లో మాత్రమే పిల్లర్స్ లో ఒక 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ కొంచెం అటు ఇటు జరిగినా సరే వాటిని కవర్ చేసుకుంటూ మనకి పర్ఫెక్ట్ గా పిల్లర్ ని పైకి రేస్ చేయడానికి ఈ లెవెల్లోనే మనకి అవకాశం అనేది ఉంటుంది. సో అందుకని ఖచ్చితంగా ప్లింత్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కటి కూడా మనకి కొలతలకి ప్రతి ఒక్క బాక్స్ మనకి పిల్లర్ బాక్స్లు ఏవైతే వస్తాయి పిల్లర్స్ అన్ని కూడా ఖచ్చితంగా కొలతలు అనేవి వేసుకుంటారు. చుట్టూ కొలతలు అనేవి వేసుకొని పర్ఫెక్ట్ గా వీటి యొక్క డిజైన్ అనేది చేసుకుంటారు అనమాట. ఇది ఖచ్చితంగా చేసుకోవాలి. ఎవరైనా ఇంటి నిర్మాణం చేసుకునే వాళ్ళు ప్లింత్ అయిపోయిన వెంటనే ముందుగా మనం చేసుకోవాల్సిన వర్క్ ఏంటన్నట్లయితే మొత్తం మార్కింగ్ అనేది వేసుకోవాలి. అప్పుడు మనకి పిల్లర్స్ ఎక్కడ వస్తున్నాయి, పిల్లర్స్ ఏమైనా మిస్టేక్ పడి పక్కకి జరిగినాయి అనేది మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. దాన్ని బట్టి వాటిని మనం రాడ్ బిల్డింగ్ మేస్త్రుల చేత పిల్లర్స్ అనేవి కొంచెం ఒక 2-3 ఇంచెస్ ఒక 4 ఇంచెస్ లోపు మనకి ఏమైనా అవుట్ అయినట్లయితే వాటిని సరి చేసుకొని మళ్ళీ మనం పిల్లర్ అనేది రేస్ చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారండి, కామెంట్స్ రూపంలో కూడా అడుగుతున్నారు, మాది ప్లింత్ అయిపోయిన తర్వాత ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ ఇలా పక్కకి జరిగిందండి, దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో వారందరికీ ఒకటే ఆన్సర్ అనమాట. మనకి ఏవైతే కొంచెం అటు ఇటు జరిగినాయో అవన్నీ కూడా మనకి ఎక్కడైతే మనకి ప్లింత్స్ అనేవి వస్తాయో ఆ ప్లింత్స్ లెవెల్స్ లో మనం వాటిని సరి చేసుకొని పర్ఫెక్ట్ మన కొలతల ప్రకారం మనం సెట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ ప్లింత్ తర్వాత మనకి పిల్లర్ బాక్సులు అనేవి ఈ పిల్లర్స్ అనేవి వేయడం జరుగుతుంది. సో మొత్తం ఎన్ని పిల్లర్స్ వేశారు, ఎంత కాస్ట్ అయింది, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ఈ పిల్లర్ బాక్సులకు సంబంధించి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి మనకి 4 ఫీట్స్ లెంత్ ఉండే బాక్సులు అనేవి తెప్పించడం జరిగింది. ఇవి రౌండ్ పిల్లర్స్ కోసం 4 బాక్సులు అనేవి, అంటే మనకి మొత్తం 4 బాక్సులు పోయాల్సి ఉంటుంది. కాకపోతే అందులో 2 మాత్రమే మనకి మొదటి రోజు పోయటం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి రౌండ్ బుట్టలు అనేవి కట్టారు. సో ఈ పొజిషన్ లో మనకి ఏంటన్నట్లయితే ఈ రౌండ్ పిల్లర్స్ అనేవి వస్తాయి. మిగతా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనకి నార్మల్ గా మనం పోసుకునే పిల్లర్స్ ఏవైతే ఉంటాయో యాజ్ it is అదే పిల్లర్స్ అన్నమాట. అలాగే ఈ బాక్సులకి కంపల్సరీ బాక్సులు అనేవి మనం రెంట్కి అయితే తెచ్చుకుంటాం. అయితే వీటికి ఈ విధంగా ఆయిల్ అనేది పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది పెట్టుకోవడం వల్ల మనం బాక్సులు అనేవి రిమూవ్ చేసేటప్పుడు స్మూత్ గా అయితే వస్తాయి అనమాట. అంటే ఆ పిల్లర్స్ లో ఎటువంటి డ్యామేజెస్ అనేవి అవ్వకుండా చాలా చక్కగా అయితే వచ్చేయడం జరుగుతుంది. పిల్లర్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇలా ఆయిల్ అనేది కంపల్సరీ ఈ బాక్సులకి పెట్టుకోవాలి. ఇకపోతే ఈ బాక్సులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చిన్న బాక్సులు అనేవి తెప్పించడం జరిగింది అనమాట. మనకి 2 ఫీట్స్ బాక్సులు ఉంటాయి కదా, 2 అడుగుల బాక్సులు, అవైతే తెప్పించుకోవడం జరిగింది. వీటికి అయిన రెంట్ వచ్చేసరికి 1000 రూపీస్ వరకు కూడా ఈ మొదటి రోజు మాత్రమే ట్రాన్స్పోర్టింగ్ ఇవన్నీ కలుపుకొని 1000 వరకు కూడా అవటం జరిగింది. ఇక అలాగే మేస్త్రి గారు ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మొత్తం ఈ చిన్న బాక్సులు అనేవి ఎందుకు తెప్పించారు అన్నట్లయితే మనకి ఒక లెవెల్ కోసం అనమాట. ఫస్ట్ మనకి బేస్మెంట్ పైన మనకి ఒక బీమ్ అనేది వస్తుంది అనమాట. సో ఆ బీమ్ అనేది పర్ఫెక్ట్ గా రావడం కోసం మరలా ఈ ప్లింత్ పైన మనకి కొంతవరకు కట్టుబడి అనేది కట్టి చుట్టూ కూడా మనకి ఏంటన్నట్లయితే బీమ్ అనేది వేస్తారు. ఆ బీమ్ మనకి పర్ఫెక్ట్ లెవెల్ కి రావడం కోసం మొత్తం ప్రతి ఒక్క పిల్లర్ కూడా లెవెల్ అనేది వేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, ప్రతి ఒక్క పిల్లర్ కి ఈ విధంగా లెవెల్ అనేది వేసుకుంటారు. ఈ లెవెలింగ్ అనేది ప్రతి చోట అవసరం ఉండదండి. మనకి ఏదైతే టాప్ పిల్లర్ అనేది వస్తుంది, అంటే సపోజ్ మన హౌస్ కి సంబంధించి పైన టాప్ పిల్లర్ అనేది వేస్తున్నాం అనుకో, అలాంటి చోట ఈ లెవెలింగ్ అనేది వేసుకుంటారు. అలాగే స్టార్టింగ్ రోజు మనకి ఏదైతే ఉంటుందో ఈ స్టార్టింగ్ రోజు కూడా లెవెలింగ్ అనేది వేసుకుంటారు. స్టార్టింగ్ అన్నట్లయితే ఇప్పుడు మనకి వచ్చేసరికి దీనిపైన మరొక ప్లింత్ అనేది వస్తుంది కాబట్టి బేస్మెంట్ హైట్ ఎంతవరకు వస్తుంది ఏంటి అనేది మనకి పర్ఫెక్ట్ గా ఈ పిల్లర్స్ అనేవి వేసుకోవాలి కాబట్టి వాటి వరకు మనకు చూసుకొని కంపల్సరీ వీటిని లెవెల్కి అయితే వేస్తున్నారు అనమాట. ఇలా అన్ని లెవెల్కి అనేది వేసిన తర్వాత మనకి ఎంత హైట్ వరకు వస్తాయో చూసుకొని అంతవరకు దారాలు అనేవి కడతారండి. ఈ దారాలు అనేవి ఎందుకు కడతారు అన్నట్లయితే దారాలు కానీ ఏదైనా మార్కింగ్ చేసుకుంటారు చాక్ పీస్ తోటైనా. చాక్ పీస్ తోటి మార్కింగ్ అనేది చేసుకుంటే వీళ్ళు పిల్లర్స్ అనేవి పోసేటప్పుడు వాటి మీద కాంక్రీట్ అనేది పడి ఆ మార్కింగ్ అనేది పోతుంది అనమాట. అలా గుర్తు కోసం మనకి వీటికి దారాలు అనేవి లేకపోతే చిన్న చిన్న పీసులు అనేవి ఇలాంటి కలర్ కొంచెం కలర్స్ లో ఉండే దారాలు ఇవన్నీ కూడా కడతారనమాట. సో ఇలా కట్టుకోవడం ద్వారా మనకి ఎంత హైట్ వరకు మనం పోయాలో మనకు క్లియర్ గా అయితే తెలుస్తుంది. అంటే బాక్స్ మనకి ఒక 4 ఇంచెస్ లోపలికి పోయాల్సి ఉన్నా, లేదా కొంచెం కొన్ని చోట్ల హైట్ ఒక 4 ఇంచెస్ అనేది హైట్ పెట్టి పోయాల్సి ఉన్నా మనకి ఎంతవరకు వస్తుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది. దాన్ని బట్టి మన దగ్గర ఉన్న బాక్స్ని మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని ఈ పిల్లర్స్ అనేవి మనం పర్ఫెక్ట్ గా పోసుకుంటానికి ఒక ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక ఈ పిల్లర్ బాక్సులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఈ బేస్మెంట్ హైట్ వరకు కూడా పోయటం జరిగింది. సో దీనికి సంబంధించి ఆయన ఖర్చు వివరాలు చూద్దాం. మనం ఆల్రెడీ ఇందాక బాక్సులకు సంబంధించి ఒక 1000 రూపీస్ వరకు కూడా రెంట్ ఓన్లీ ఆ రోజు వరకు మాత్రమే రెంట్కి అయ్యిందని చెప్పుకున్నాం. సో వాటికి ఒక 1000 రూపీస్ అన్నమాట.
అలాగే వీటికి సంబంధించి సిమెంట్ బ్యాగులు అండి. సిమెంట్ బ్యాగులు వచ్చేసరికి మొత్తంగా మనకి ఒక 5 నుంచి 6 బ్యాగుల వరకు కూడా పట్టడం జరిగింది అనమాట. ఒక బ్యాగ్ ధర వచ్చి 320 రూపాయలు చొప్పున మనకి 1600 రూపాయలు, అంటే 5 బ్యాగులే నేను ఇక్కడ లెక్క వేస్తున్నాను లేండి. సో 1600 రూపాయల వరకు కూడా మనకి సిమెంట్కి ఖర్చు అనేది అవటం జరిగింది. అలాగే దీనికి సంబంధించి మనకి అగ్రిగేట్స్ 20 mm కాంక్రీట్ ఉంటుంది కదా అది, అలాగే ఇసుక, వీరెండింటికి సంబంధించి ఆల్రెడీ ఇంతకు ముందు మనం ఎంత తెప్పించామో చూపించాం కదా. సో అందులో నుంచే వాడటం జరిగింది. ఫైనల్ గా బాక్సులన్నీ మనకి ఫైనల్ అయిపోయిన రోజున మీకు ఓన్లీ బాక్సుల వర్క్ మాత్రమే ఎంత ఖర్చు అయిందనో నేను మీకు క్లారిటీకి మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇంకా వర్క్ చేసిన వారికి వచ్చేసరికి ఆల్రెడీ వారికి కాంట్రాక్ట్ బేసిక్ లో ఉంటుంది. కాకపోతే ఆ రోజు వర్క్ చేసిన వారి వర్క్ మాత్రం ఒక 4000 రూపీస్ వరకు కూడా అవడం జరిగింది. మొత్తం కలుపుకొని 6600 రూపాయల దాకా ఖర్చు అనేది మనకి డే 7 రోజు అవటం జరిగింది అనమాట. దీనికి ముందైన బడ్జెట్ వివరాలు దీని ముందు వీడియో చూసి తెలుసుకోండి, ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది, ఎంత ఖర్చు అయింది ఏంటి అనేది.
ప్లింత్ పైన ఈ చిన్న సైజులో ఉండే పిల్లర్స్ కాకుండా పెద్ద పిల్లర్స్ కూడా పోసుకోవచ్చు కదా అని మీకు డౌట్ అయితే రావచ్చండి. కాకపోతే మనకి ఈ ప్లింత్ పైన మనకి ఏంటన్నట్లయితే ఈ పిల్లర్స్ పెట్టారు కదా, మొత్తం మనకి బేస్మెంట్ లెవెల్ అనేది హైట్ అనేది తీసుకోవడం జరిగిందనమాట. సో ఆ హైట్ వరకు మీకు పిల్లర్స్ అనేవి పెద్దవి పోసుకుంటే ప్రాబ్లం అవుతుంది, అక్కడ బీమ్ అనేది వస్తుంది కాబట్టి మధ్యలో. సో అందుకని చిన్న పిల్లర్స్ అనేవి తెప్పించి ఈ పిల్లర్ బాక్సులన్నీ కూడా మనకి కరెక్ట్గా లెవెల్ అయితే వేసుకున్నారు కదా, ఆ లెవెల్కి తగ్గట్టు మొత్తం బాక్సులన్నీ కూడా ఫిల్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనిపైన మనకి ఏంటన్నట్లయితే ఇంతవరకు కట్టుబడి అనేది కట్టేసుకుంటారు, అక్కడ నుంచి మొత్తం బీమ్ అనేది రన్ చేస్తారనమాట. అన్ని పిల్లర్తో కలుపుకొని బీమ్ అనేది రన్ అవుతుంది. సో అందుకని చిన్న పిల్లర్స్ అనేవి తెప్పించి ఇక్కడైతే మొత్తం పిల్లర్ బాక్సులన్నీ కూడా పోయించడం జరిగిందనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.